తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను Prasad. హత్య వాళ్లు చేస్తే శిక్ష నాకా, సునీతారెడ్డి ఆవేదన. విషయం ఏంటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. మరి నిన్ననే ఆయన జయంతి. ఈ సందర్భంగా ys sunitha reddy గారు ఆయనకి నివాళులు అర్పించడానికి పులివెందుల రావటం జరిగింది. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడిన మాటలు గనక వింటే ఒక విధంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడు కూడా సిగ్గుతో తలదించుకోవాలి, ఒక ఆడపడుచుకి న్యాయం జరగదానికి జరగకపోవడం దానిపైన. సో ఇంతకీ ఏంటి ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య పైన మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగి ఎంతకాలం అవుతుందండి? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన జరిగింది. ఇప్పటికి ఆరు సంవత్సరాలు. సో నిన్న ఆయన జయంతి. ఆయన ఎవరు ఆషామాషి వ్యక్తే? స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చిన్న ఆయన. మరి అటువంటి ఆయన ఆ విధంగా అంత కిరాతకంగా చంపబడితే కనీసం దానిపైన విచారణ ఎంతవరకు జరుగుతుంది అనేది కనీసం ప్రజలకు ఉన్నంత ఆలోచన. మరి అక్కడ ఇంకొన్ని అంశాలు ఉన్నాయిలేండి, కానీ నేను పూర్తిగా చెప్పాలి అంటే నాకు కొన్ని మొహమాటాలు అడ్డొస్తున్నాయి. సో ఎంత దారుణాతి దారుణం అంటే నిజంగా నేను సిగ్గుపడుతున్నానండి, ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా సునీతారెడ్డి గారికి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి. సాక్షాత్తు ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి అయినా అంత పెద్ద ప్రొఫైల్లో ఉన్న వ్యక్తి కుమార్తెకి అదే ఆ హత్యకు సంబంధించిన నిందితులు ఎవరు, ఆ నిందితులను విచారించి దోషులు ఎవరో గట్టిగా శిక్షించాలి అని చెప్పి తన యొక్క బలమైన ఆకాంక్ష. మరి అటువంటిది ఇంకేమైనా కోరుకుంటుందా? నాకు న్యాయం చేయండి మహాప్రభు అంటుంది. చివరికి ఎంత దుస్థితి అంటే ఈ జనరేషన్లో కూడా అంత హై ప్రొఫైల్ క్యాండిడేట్లు కూడా న్యాయం కోసం రెండు చేతులు జోడించి ఈ ఈ మెట్లు కాదు ఆ మెట్లు కాదు అనేక రకాల ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి అవన్నీ కూడా ఎక్కడా కూడా సఫలీకృతం కావట్లా.
ఆ ఆడపడుచుకి ఎంత ఆవేదన ఉంటుంది. తను ఏకైక కూతురు వివేకానంద రెడ్డి గారికి. సో అంటే ఎంత గారాబంగా పెంచుకొని ఉంటాడు. సో వాళ్ళిద్దరి మధ్య ఎంత ఎఫెక్షన్ ఉంటుంది. సో అటువంటప్పుడు ఆ తండ్రిని కోల్పోయిన సునీతారెడ్డికి ఎంత బాధ ఉంటుంది. కనీసం అతన్ని ఎవరు హతమార్చారు అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన అన్నే, మరి వివేకానంద రెడ్డి గారు మా చిన్న ఆయనే, ఈ కన్ను ఆ కన్నును పొడుచుద్దా అన్నప్పుడు కనీసం ఆ కన్ను ఆ కన్నును పొడవకపోయినా ఈ ఆ కన్నును పొడిచింది ఎవరు అనన్నా తీయాలిగా, వెలికి తీయాలిగా, విచారణ జరపాలిగా, దానికి నోరు తెరవరు. పైగా ఓ రకం అక్క చెల్లెలు పోరాటం చేస్తుంటే వాళ్ళకి అడ్డంగా అన్నదమ్ములు పోరాటం. ఇదో విచిత్రమైన పరిణామం. అందరికీ అన్నీ తెలిసిన ఎవరు నోరు తెరవలేని పరిస్థితి. సో నిజంగా నిన్న ఆవిడ మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్కరు కూడా సిగ్గుతో పడ సిగ్గుతో తలదించుకోవాలన్నంత పరిస్థితికి వచ్చింది. సో ప్రధానంగా నిన్న ఆవిడ ఏమంటున్నారు, అక్కడ ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళందరూ కోర్టుకు వెళుతున్నాం, అలాగే ప్రతిసారి ప్రతి వాయిదాకి నేను కోర్టుకు వెళుతున్నా, అసలు హత్య చేసింది ఎవరు, చివరికి శిక్ష నాకు కూడా పడింది అన్నట్టుగా ఉంది ప్రతిసారి కోర్టుకు వెళ్ళటం. పైగా తిరిగి ఈవిడ పైనే ఈవిడ ఈవిడ భర్తని ఈవిడ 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 భర్త వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారని చెప్పి తిరిగి ఈవిడ పైన ఉల్టా కేసు పెట్టారు. అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తాం, మరి పోరాటం చేస్తుంది ఎవరు? ఆవిడ నిన్న కొన్ని కీలకమైన పాయింట్లు ఎంతవరకు ఎప్పుడు చెప్పని కూడా కొన్ని కీలకమైన పాయింట్లు నిన్న చెప్పారు. అఫ్కోర్స్ మూడు రోజుల కిందటేమో మరొక పాయింట్ చెప్పారు. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు సతీష్ రెడ్డి కావచ్చు, బీటెక్ రవి కావచ్చు, ఆదినారాయణ రెడ్డి కావచ్చు, వాళ్ళ పేర్లు రాసి లేఖ తీసుకొచ్చారు, సంతకం పెట్టమని అడిగారు, నేను పెట్టలేదు అని చెప్పేసి అన్నారు. అంతవరకు బాగానే ఉంది కదా. నిన్న మరలా ఇంకో బాంబు పిలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారిది శవయాత్ర చేద్దామంటే ఒప్పుకోలేదండి. ఇప్పుడు ఆయన హై ప్రొఫైల్ క్యాండిడేట్ కదా, తీసుకెళ్తారుగా. సర్వసాధారణంగా ఏమో ఒక మాజీ సర్పంచ్ని బ్రహ్మాండంగా తీసుకెళ్తుంటే మరి ఆయనకి తీసుకెళ్దామంటే ఎందుకు వద్దొద్దు అని చెప్పి తొందర తొందరగానే కానిచ్చేశారంట ఆ అంత్యక్రియల కార్యక్రమం. సో ఎందుకు చేశారని చెప్పేసి నిన్న ప్రశ్నిస్తూ, ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న ఆయన జయంతి సందర్భంగా సునీతారెడ్డి గారు అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించదలుచుకున్నప్పుడు సునీతారెడ్డి గారి తల్లి కాల్ చేసి ఫోన్లో చెప్పారంట, అమ్మ రావద్దమ్మా పులివెందులో ఇక్కడ పరిస్థితులు బాగాలేదు అని చెప్పేసి అన్నారంట. అంటే చూడండి, సొంత వాళ్ళకి సొంత ఊరు వెళ్ళటానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయని ఆ తల్లి ఆవేదన. పోనీ ఆషామాషిగా ఏమి చెప్పదుగా సునీతారెడ్డి గారి తల్లి, అమ్మ నువ్వు రావద్దమ్మా, నేక కూతురేగా, ఆల్రెడీ భర్తకు జరిగిన అన్యాయం తెలుసు కదా, ఆయన అంత కిరాతకంగా చంపినప్పుడు ఆయనకే ఆయన హత్య చేసిన దానికే న్యాయం జరగట్లేదు అనే ఆవేదన.
సో ఆ రకమైన పరిస్థితులు తలెత్తాయి. చివరికి అవినాష్ రెడ్డి గారు ఈ విధంగా పోలీసులు కూడా బెదరేస్తున్నారు, ఆ రకంగా చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు అని చెప్పేశాను. అతను ఎవరు, విశ్వనాథ్ రెడ్డి అంట, ఆయన్ని శివశంకర్ రెడ్డి అలాగే భాస్కర్ రెడ్డి బెదిరిస్తున్నారు అని చెప్పేసి. దీనికి తగినట్టుగా నిన్న ఆవిడ ఎస్పీ గారిని కూడా కలిశారు. కలిసిన తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టి జరిగింది. దీనికి తగినట్టుగా ఏం జరిగింది, నిన్ననే జెడ్పీటీసీ ఉప ఎన్నిక. సో ప్రక్కన ఇది జయంతి కార్యక్రమాలు, అక్కడ జెడ్పీటీసీ ఉప ఎన్నిక. కొంతమందిని ఏమని అనాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. కొంతమంది మేధావి జర్నలిస్టులు ఉంటారు. ఈవిడ వెళ్ళి సునీతారెడ్డికి చెప్పడం అంటే సునీతారెడ్డి గారే సునీతారెడ్డి గారు వెళ్ళి ఎస్పీ గారికి చెప్పడం అంటే ఎస్పీ గారికి చెప్పాలి విచారణ ఎంతవరకు వచ్చింది, దేంతో కొట్టాలో ఎట్లా కొట్టాలో కూడా అర్థం కావట్లేదు మాట్లాడే మాటలకి. ఒక ఆడపడుచు అంత ఆవేదన చెందుతుంటే మరలా వీళ్ళు ఒక పార్టీ తరఫున వకాల్తాలు పుచ్చుకొని ఈవిడ వెళ్ళి ఎస్పీ గారికి చెప్పడం ఏంటి, అక్కడ జరుగుతున్న పరిణామాలు ఆవిడ చెప్తారు, చెప్పకుండా ఎలా ఉంటారు? అదేమిటి అంటే ఎస్పీ గారు అంటే ఏమి చెప్పాలండి, ఎస్పీ గారు ఏం చెప్తాడు? సో వీళ్ళు వీళ్ళ యొక్క వర్షన్లు, వీళ్ళ మేధావితనాలన్నీ కూడా పార్టీలకు తాకట్టు పెట్టినట్టు మాట్లాడమని. చివరికి మాజీ మంత్రి ఆయన హత్యను కూడా రాజకీయ పరంగా పులిమేసి కాస్త కోస్త న్యాయ వ్యవస్థలో ఎంతో కొంత గౌరవం ఉంది ప్రజలకి, దాన్ని నీరు గార్చమాకండి. పోనీ ఈ పాపమంతా ఎవరిదే? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత గుండెపోటుగా చిత్రీకరించి గుండెపోటు అని చెప్పి మరి విజయసాయిరెడ్డి ఆ రోజు ఉదయం ఆరు గంటలకు చెప్పినప్పుడు, తర్వాత దాన్ని నారాసు రక్త చరిత్ర అని చెప్పి సాక్షి మీడియాలో వేసినప్పుడు ఏ ఒక్కరైనా సరే ఇప్పుడు దీనిపైన చర్యలు ఎందుకు జరగ తీసుకోలేదు, విచారణ దానిపైన ఎందుకు జరగలేదు? సరే ఈ విషయాలన్నీ అలా పక్కన పెడితే అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉంది ఎవరు? BJP. సో ఓ ప్రక్కన చూస్తే కర్నూలు ఎపిసోడ్ గుర్తుండే ఉంది కదా, సిబిఐ అధికారిని గడగడలాడించేసింది ఎవరు? చివరికి సిబిఐ అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అంత చులకన అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకంటే ప్రజలకు కాదు, కొంతమంది వ్యక్తులకి. ఎందుకు చులకన అయింది? సో ఆ బీ అప్పుడు BJP అధికారంలో ఉండగా BJP ఇచ్చిన చనువే అని చెప్పేసి దాదాపుగా విమర్శలన్నీ కూడా వీళ్ళన్నీ కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పైనే ఉంది. అంతెందుకు ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, కానీ వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి అనే విమర్శలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడేమో కేంద్రంలో BJP అధికారంలో ఉండడానికి కారణం తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు. కానీ పనులు అవుతుంది ఎవరికి? అఫ్కోర్స్ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల వరకు చెప్పొచ్చు, కానీ న్యాయానికి సంబంధించిన వ్యవహారం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించిన వ్యవహారం ఎందుకు అడుగు ముందుకు పడట్లా? అప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, రాజ్యసభ స్థానాలు ఉన్నాయి, BJP స్వార్థపూరితంగా చేసింది, వాళ్ళు వాడేసుకున్నారు అనుకోవచ్చు. మరి ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇది ప్రజలు జుట్టు బిక్కుంటున్నారు, ఏం జరుగుతుంది అసలు? కూటమి అధికారంలోకి వచ్చింది పేరుకు మాత్రమేనా? ఆ సంఖ్యలో ఆ అంకెలు అంతవరకేనా? కానీ పనులన్నీ వాళ్ళకేనా? న్యాయాలు జరగవా? అప్పుడు పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి ఏం మాత్రం తేడా లేదు, రాసి పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి కొన్ని కేసుల విషయంలో అదే తరహాలో ఉంది. మరి అవన్నీ కానీ పునఃపరిశీలించుకొని వాటికి సంబంధించిన అంశాలు తెరపై తీసుకొస్తారా? లేదు ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నం, ఇవన్నీ మాకేం సంబంధం లేదు, న్యాయస్థానాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే అంటే ఇవన్నీ పాతకాలపు మాటలు. కానీ అసలు వాస్తవాలు ఏంటి అని ప్రజలకి కూడా తెలుసు. ఓ సో ఇప్పుడు సునీతారెడ్డి గారి ఆవేదనని ఖచ్చితంగా ఆవిడకి న్యాయం చేయవలసిన బాధ్యత న్యాయస్థానాలపైన చట్టాలపైన ఎలా ఉందో ప్రభుత్వం పైన కూడా అలాగే ఉంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ప్రధానంగా సునీతారెడ్డి గారిని ఆవిడ అంటాం, అక్కడ అసలే నిందితులతో పాటు నాకు కూడా శిక్ష పడిందా ఏంటి అర్థం కావట్లేదు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.